హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో స్టవ్తో పని లేకుండా చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ అండి. చాలా బాగుంటుంది కూడా టేస్ట్. పేలాలతో చేసుకునే ఈ స్వీటు చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. కాబట్టి సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ని తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల మరమరాలను వేసుకోవాలి. వీటిని కొందరు బొరుగులు, కొందరు మరమరాలు, కొందరు పేలాలు అంటారు. మేమైతే పేలాలు అంటాము. రెండు కప్పులు వేసుకున్నాక ఒక నాలుగైదు బాదం పలుకులు వేసుకోవాలి. అలాగే ఒక పది కాజు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఇలా కలుపుకొని వీటిని కొంచెం స్టవ్ పైన డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే పేలాలు అనేది కొంచెం క్రిస్పీగా అవ్వాలి కాబట్టి గ్రైండ్ చేసుకుంటాము. సో అందుకని కొద్దిగా క్రిస్పీగా అవ్వాలి. సో అందుకని ఎక్కువ అవసరం లేదండి, ఒకటి నుంచి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా కొంచెం మనం ఒకటి పట్టుకొని చూస్తే ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, పక్కన పెట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక పావు కప్పు పంచదార తీసుకోవాలి స్వీట్కి. మీరు కా sweet ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు కూడా యాడ్ చేసుకోండి, లేదంటే రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఈ పంచదారలోకే రెండు యాలకులు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్ తీసుకొని దానిపైన స్టెయినర్ పెట్టుకొని దీన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి తప్పకుండా ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు పంచదార జల్లించుకున్నాం కదా, ఈ పైన వచ్చిన డస్ట్ తీసేసి నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మనం మరమరాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారిపోయాయి పూర్తిగా. పూర్తిగా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి, కొద్దిగా కూడా వేడిగా ఉండొద్దు. చూడండి, ఇలా చల్లారిన వీటిని దీంట్లోకి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా జల్లించుకోవాలి, డైరెక్ట్ అలానే వేయకూడదు, వీటిని కూడా జల్లించుకోవాలి. మనం బాదం కాజు వేసుకున్నాం కాబట్టి జల్లించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ రెండు బ్యాచ్లుగా వేసుకున్నాను, అంతా ఒకేసారి వేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే చూడండి, ఈ విధంగా లాస్ట్కి ఏమన్నా నలగంది ఉంటే కూడా మనకు ఈజీగా దాంట్లోకి వచ్చేస్తుంది. ఇవి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పంచదార పేలాల పిండిని రెండు బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ నెయ్యి అంతా వీటికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండికి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పాలు తీసుకొని అన్నీ ఒకేసారి వేయొద్దండి, ఫస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని పిండికి పట్టించుకోవాలి. మనకు చపాతీ ముద్ద ఎలా తడుపుకుంటామో ఆ విధంగా రావాలి. లూజుగా అయిందనుకోండి మీకు కొంచెము, అప్పుడు కొంచెం మరమరాలను మళ్ళీ గ్రైండ్ చేసుకొని వేసుకోండి. కొంచెం గట్టిగా ఉందనుకోండి కొద్దిగా పాలను యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, మనకు చపాతీ ముద్దలాగా ఉండాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లాస్టిక్ బౌల్లోకి వేసుకుంటున్నాను.
మీరు కావాలంటే స్టీల్ గిన్నెలో అయినా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఈక్వల్గా చేసుకున్నాక నెక్స్ట్ దీన్ని ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని మనం ఉల్టా చేస్తే మనకు sweet అనేది కరెక్ట్ షేప్లో ఊడి వచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను డబ్బాకి ఆయిల్ కూడా ఏమీ అప్లై చేయలేను, చాలా ఈజీగా వస్తుంది. చాకుకు మాత్రం కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకోవడమే. ఇలా నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీకు నచ్చిన షేప్లో నచ్చినట్టుగా కట్ చేసుకోండి ముక్కల్ని. చాలా బాగుంటుందండి sweet అయితే, కొంచెం కొత్తగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు స్పూన్లు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా ఇలా స్పెషల్గా చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. స్టవ్తో కూడా పని లేకుండా చాలా సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.